అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజా సంక్షేమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. తాండూరు మండలంలో గౌతపూర్, అల్లాపూర్, బాస్పల్లి గ్రామాల్లో కాసానికి మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు. కులమతాల్లో చిచ్చు పెడుతున్న బీజేపీ, దొంగ హామీలతో ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించాలన్నారు. ఆరు గ్యారంటీల గారడి మాటలతో ప్రజలను నిలువునా ముంచిన కాంగ్రెస్కు ఈ లోక్సభ ఎన్నికల్లో ఓటుతో తగిన గుణపాఠం చెప్పాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి మహేందర్ రెడ్డి కుటుంబం వెళ్లిపోవటంతో తాండూరుకు పట్టిన శని పోయిందని రోహిత్ రెడ్డి ఎద్దేవా చేశారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు, పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసి.
మనం అతి తక్కువ ఓట్లతోనే మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఓడిపోయిండు. మరి ఆ మోసం చేసిన వాళ్ళందరికీ కూడా ఈరోజు తగిన శాస్తి అయింది. ఎవరెవరైతే కుట్ర పన్ని మోసం చేసిండ్రో వాళ్ళు ఈరోజు తాండూరు వదిలిపోయేటట్టు చేసిండు ఆ భగవంతుడు. మరి అంతేకాకుండా ఆయనతో పాటు ఎవరెవరైతే ఇక్కడ మోసం చేసిండ్రో వాళ్ళు వాళ్ళు కూడా ఎటు కాకుండా అయిపోయారు. అది తగిన శాస్తి జరిగింది. ఇక రెండో విషయం, మన ఓటు ఓటమికి ముఖ్య కారణం ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన అమాయకపు ప్రజలను ఆశ చూపి నమ్మించి మోసం చేశారు. ఆరు గ్యారంటీలనే గారడి ముచ్చట్లు చెప్పి, దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు మాటలు చెప్పి అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. మరి వాళ్లకు ఆ రోజుల్లో తెలుసు, ఎట్లయినా తెలంగాణలో రైతులందరూ కూడా కేసీఆర్ తోని బీఆర్ఎస్ తో ఉన్నారు, మహిళలందరూ కూడా కేసీఆర్ బీఆర్ఎస్ తో ఉన్నారు, మరి అదేవిధంగా యువత కూడా మొత్తం బీఆర్ఎస్ తోనే ఉంది. వీళ్ళందరినీ కూడా మరి మభ్య పెట్టాలి. మభ్య పెట్టాలంటే ఏదో ఒక ఆశ చూపెట్టాలి. ఆ ఆశలే ఈ ఆరు గ్యారెంటీల రూపంలో చూపించారు. రైతులకు ఏం చెప్పారు? డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తామన్నాడు. మరి ఇప్పటిదాకా దాన్ని ఊసలేదు. ఎవరికైనా అయిందా రెండు?